బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపా సాగరుడైన, సకల విధాల ప్రశంసాల సర్వలోకాల సృష్టికర్త అయిన మహోన్నతుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు నేను మీ ముందు సృష్టిని ఆరాధిస్తే ఏమవుతుంది వాటి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. సృష్టి అంటే క్రియేషన్స్, అవి మా కోసం సృష్టించబడినటివి. ఉదాహరణకు పెన్ కానీ సెల్ ఫోన్ కానీ ఏదైనా కానివ్వండి, అవన్నీ మనుషుల కోసం సృష్టించబడినవి. మీ మీ ముందు ఒక చిన్న ఉదాహరణ పెడుతున్నాను. ఒక నాయకుడు ఒక సేవకుడు ఉంటాడు. ఒక నాయకుడు తన సేవకుడితో అన్ని అవసరాలు తీర్చుకుంటాడు. ఆ సేవకుడి యొక్క బాధ్యత కూడా ఆ నాయకుడు ఏం చెప్తాడో ఆయన యొక్క ఆజ్ఞపాలన చేయాలి. అంత మాత్రాన ఆ నాయకుడు ఆ సేవకుడు తన స్థాయి ఇచ్చాడు కదా, ఎంత అవివేకం అవుతుంది. సృష్టిని ఆరాధించే వాళ్ళకి యజుర్వేద మంత్రం ఇలా హెచ్చరిస్తుంది: మానవులారా, విశ్వంలో వ్యాపించే శక్తి మాత్రమే అవినాశమైన ప్రకృతికి ప్రభువు. అది ప్రపంచానికి భౌతిక మరియు ఆధ్యాత్మిక కారకం. ఆయన ఎప్పటికీ రెండింటికంటే వేరైనది. ఆయన సృష్టికర్త, ఆయనే గతం, ఆయనే వర్తమానం, ఆయనే భావికాలం. విశ్వంలోని వస్తువులన్నింటిని సృష్టించి వాటిని పరిపోషిస్తున్న ఏకైక శక్తి ఆయనదే. అంతిమ దివ్య గ్రంథమైన ఖురాన్లో ఇలా ఉంది: అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా అయ్యుహన్ నాసు ఉఅబుదు రబ్బకుముల్లజీ ఖలకకుం మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. సదఖల్లాహుల్ అజీం. అంటే దీని అర్థం, ఓ మానవులారా, మీకు మరియు మీ పూర్వం వారిని సృష్టించిన మీ ప్రభువుని మాత్రమే ఆరాధించండి, తద్వారా మీరు సురక్షితంగా ఉంటారు. మరియు సృష్టి రాశులను పూజించేవారు మార్గభ్రష్టులని వేదాలు ఖరాఖండిగా చెప్పేశాయి. ఈ భూమి మీద సృష్టికర్తను వదిలి ప్రకృతి వస్తువులను ఎవరైతే పూజిస్తున్నారో వాళ్ళకి యజుర్వేద మంత్రం ఇలా హెచ్చరిస్తుంది: అంత తమ ప్రవశంతియే అసంభూతి ముపాసితే. అంటే దీని అర్థం, ఎవరైతే ప్రాకృతిక వస్తువులను అంటే గాలిని నీరును పూజిస్తారో వారు చీకటి నరకంలో ప్రవేశిస్తారు. మరియు ఎవరైతే సంభూతి సృష్టితాలు మానవుల చేత తయారుబడే వస్తువులను బొమ్మలను పూజిస్తారో వారు మరింత అంధకారంలో ప్రవేశిస్తారు.
మరియు కొందరి ప్రకారం ఈ విశ్వం మొత్తం ఒక నియంత్రణకు నడుస్తున్నట్లుగా కనిపించే ఈ విశ్వం మొత్తం దానికదే ఉనికిలోకి వచ్చిందని కొందరు భావిస్తుంటారు. ఉదాహరణకు ఒక పెన్ దానికదే ఉనికిలోనికి రానప్పుడు, ఒక సాధారణమైన యంత్రము దానికదే ఉనికిలోనికి రానప్పుడు, దాని వెనకాల ఒక సృజనాకారుడు, ఒక ఉత్పాదకుడు ఖచ్చితంగా ఉంటాడు అని మనం నమ్ముతున్నప్పుడు, ఇంతటి విశాలమైన ఏ లోపాలు లేని ఈ విశ్వం మానవ మనుగడకు అన్ని సదుపాయాలతో, అన్ని ఏర్పాట్లతో దానికదే ఉనికిలోకి వచ్చిందని మనం ఎలా నమ్మగలం? అంతిమ దివ్య గ్రంథమైన ఖురాన్లో ఇలా ఉంది, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ లా తఅఖుజుహు సినతున్ వలా నౌమ్ లహు మా ఫిస్ సమావాతి వమా ఫిల్ అర్జ్ మన్ జల్లజీ యష్ఫఉ ఇందహు ఇల్లా బిఇజ్నిహి యఅలము మా బైన ఐదీహిం వమా ఖల్ఫహుం వలా యుహీతూన బిషైఇన్ మిన్ ఇల్మిహి ఇల్లా బిమా షాఅ వసియ కుర్సియ్యుహు స్సమావాతి వల్ అర్జ్ వలా యఊదు హిఫ్జుహుమా వహువల్ అలియ్యుల్ అజీమ్. సదఖల్లాహుల్ అజీమ్. అంటే దీని అర్థం, అల్లాహ్ ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నిటికీ మూలాధారం. ఆయనకు కునుకు గాని నిద్ర గాని పట్టదు. సమస్తమ భూమి ఆకాశాలున్న సమస్తము ఆయన అధీనములోనే ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేసే గలవాడెవ్వడు? ఆయన ముందున్న దానిని, ఆయన వెనుకున్న దాన్ని ఆయన ఎరుగ. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలో ఏ విషయము వారి గ్రాహ్య పరిధిలోకి రాదు. ఆయన పీఠం వైశాల్యం సమస్త భూమి ఆకాశాలను చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు.